అందుకోసం పెండింగ్ ఉంది.
మీరు టెక్నీషియనా?
Technician sir,
అవునా? పర్మనెంట్ అమ్మా, టెంపరీ? ఈ జాబ్ పర్మనెంట్ అవునా?
టెంపరీ సార్ ఆమె.
అవుట్ సోర్సింగా?
2 years sir.
ఊరికనే చేస్తున్నావా, పని చేస్తున్నావా?
అవును.
ఏ sir?
Doctor Harikrishna sir, doctor Harikrishna.
Doctor గారు ఉన్నారా?
Doctor గారు 2 డేస్ వస్తున్నారు సార్. ఇవాళ ఉండరు సార్. పే చేస్తాను సార్ సార్కి పర్సనల్గా.
వచ్చినప్పుడా? మరి అలాగే మీరు ఎట్లా ఇస్తారు? మీరు ఇవ్వాలంటే
అది మాకు పెట్టాం సార్ మేము శాలరీ పెట్టాము.
నేను అనేది మీ డాక్టర్కి, ఆయన పర్మనెంట్ డాక్టర్ కాదు, ఓకే, ఆయనకు నెల నెల జీతం రాదు, మీరు వచ్చినప్పుడే ఇస్తారు, వీక్లీ ట్వైస్ వస్తారు.
సార్, అవును సార్. సార్, సార్, అవును సార్, అంతే సార్.
ఇప్పుడు వీరి సాలరీ మరి ఈమె ఇక్కడ పని చేస్తుందా, మీ దగ్గర పని చేస్తుందా?
లేదు సార్, సార్ అసిస్టెంట్ సార్ ఆమె. యాక్చువల్లీ ఆమె కూడా రిక్రూట్ చేయమని ఒక అప్లికేషన్ ఫామ్ ఇచ్చాము. సార్ రిక్రూట్ చేస్తున్నారు.
అవును, మీరు ఇచ్చుకుంటే అర్థమైంది. ఇప్పుడు ఎంతమంది వస్తున్నారమ్మా రోజు?
10 members వస్తారు, 10 to 20 లోపు వస్తారు.
10 to 20. ఇప్పుడు మీరు టెస్టింగ్ మీరే చేస్తున్నారు, అద్దాలు ఇస్తున్నారా?
అద్దాలు రిపేర్ అంటే బయటికి రాస్తారు.
ఫ్రీగా ఇవ్వట్లేదు సార్ మనము.
ఫ్రీగా అయితే ఇవ్వరు.
మెయిన్గా ఇక్కడ స్కానింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
ఓన్లీ రాసిస్తారా?
స్కానింగ్ ఇక్కడ చేస్తలేరు, బయటికి పంపిస్తున్నారు అని లోకల్ పబ్లిక్ వాళ్ళు ఏది కూడా బయటికి పంపిస్తే దానికి ఎక్స్పెన్సివ్ అవుతుంది, ఇంకోటి బిల్లింగ్ ఎక్కువ వేస్తున్నారు అని రెండు ప్రాబ్లమ్స్ చెప్తారు.
అల్ట్రాసౌండ్ మెషిన్ లేదు సార్ మన దగ్గర.
ఇది అర్థం కాదు. అల్ట్రాసౌండ్ ఇక్కడ లేదా మిషన్?
ఇక్కడ లేదు, బయట చేయించుకొని రమ్మంటారు, వాళ్ళకి 4-5 వేలు ఖర్చు వస్తుంది.
లేదు సార్.
అది చేయించుకున్నారు.
సార్ ఇప్పుడు మనకి అల్వాల్లో ఉంది సార్ ఒకటి, తెలంగాణ డయాగ్నోస్టిక్స్. అక్కడికి వెళ్తే ఫ్రీ చేస్తారు. అక్కడేమో వాళ్ళు వీక్లీ ట్వైస్ అవైలబుల్ ఉంటారు. వేరే రోజులు వెళ్తే బయటకు రాస్తే వాళ్ళు 700 800.
మెడిసిన్స్ కూడా అన్న మనకు ఒక 4 రాస్తే 2 ఇస్తారు, 2 బయటకు పంపుతారు. ర్యాపిడ్గా డాగ్ బైట్ మనకు బాగా ఇష్యూస్ వస్తాయి. డైలీ 10 కేసులు వస్తాయి మన దీనికి. ఇక్కడ వ్యాక్సిన్ లేక గరీబోళ్ళు వాళ్ళు ఎక్కడెక్కడ పోయి 500-500 పెట్టుకుని తెచ్చుకుంటారు. వ్యాక్సిన్ కూడా మనకు అవైలబుల్ లేదు dog vaccine.
Rabies vaccine లేదా?
సార్ ఉంది సార్, యూపీహెచ్సిలో ఉంది. రీసెంట్గా 3 రోజుల క్రితం స్టాక్ అయిపోయింది సార్.
సార్ 15 రోజులు వెంబడి పడతా ఉన్నాం.
ఒక డోస్ ఇక్కడ ఇస్తారు, మిగతా డోస్ అక్కడ ఇస్తారు.
ఒక్క నిమిషం, 15 రోజులు వెంబడి పడతా ఉన్నాం సార్.
లేదు, యాక్చువల్లీ అక్కడ తెలంగాణ దాంట్లో కూడా స్టాక్ లేకుండే, ఉన్నప్పుడు ఇచ్చినాం మేము.
సార్ నేను ఏమంటున్నా
ఈసీహెచ్లో ఇంకా బ్యాక్ సైడ్ ఇస్తారు.
నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తా వచ్చిన తర్వాత.
సార్, సార్
బ్యాక్ సైడ్ ఇస్తారు.
ఈ డెంగ్యూ కూడా పూర్తి ట్రీట్మెంట్ మీద లేనట్టుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే ఎందుకు లేదండి, మేము ప్లేట్లెట్స్ 12,000 how to
ఒక పేషెంట్ చనిపోయింది.
మీ దగ్గర లేనిది ఎట్లా చేస్తే ఏమవుతుంది అనేది పబ్లిక్కి.
సరళ భాయ్.
18 మంది సార్. అంటే కన్సల్టెంట్స్ వీళ్ళందరూ కలిపి పర్మనెంట్ డాక్టర్స్ ఏమో 5 మెంబర్స్ ఉన్నాం సార్. తర్వాత contract 5 members, contractual ఏమో 6 మెంబర్స్ ఉన్నారు.
Permanent doctors 5 members, contract doctors 11 మంది.
అట్లా కన్సల్టెంట్స్ ఏమో 10 మెంబర్స్ ఉన్నారు సార్.
అంటే కన్సల్టెంట్స్ అంతా కూడా వీక్లీ వన్స్ are ట్వైసా?
Sir 3 consultants ఏమో రెగ్యులర్ సార్. ఒక జనరల్ సర్జన్ ఉన్నారు, వాళ్ళకి శాలరీ ఇస్తున్నాం సార్. తర్వాత ఇద్దరు గైనకాలజిస్టులు ఉన్నారు, వాళ్ళకి శాలరీ. ఇంకా మిగిలిన వాళ్ళేమో ఇట్లా every visit on call 1500 కొంతమందికి, కొంతమందికి ఏమో 2000 సార్. ఇద్దరు ఆర్థోపెడిషియన్లు ఉన్నారు, ఒక ఆప్థమాలజిస్ట్.
సార్ 25,000 కూడా అడుగుతున్నారట కదా సార్ డెలివరీకి మీరు 25,000 ఇవ్వాలని అడుగుతున్నారు.
సార్ 25,000 కాదండి, అదొక టారిఫ్ ఉంది బోర్డులో పాస్.
సిస్టమ్ ఉందా?
రూట్ కెనాల్ ఒకటి లేదు సార్, వేరే.
లేదు. ఇక్కడ వస్తే
సార్, పళ్ళుకి ఇక్కడ సిమెంట్ ఫిల్లింగ్, క్లీనింగ్, పళ్ళు క్లీనింగ్ అవన్నీ చేస్తున్నారు సార్. క్యాప్ వచ్చినా కూడా పెడుతున్నారు. రూట్ కెనాల్ ఒకటే లేదు సార్.
ఒక్కరే
ఎస్
Yes
ఎక్కడి నుంచి ఎప్పటి వరకు ఉంటావమ్మా?
సార్, 9 నుంచి 3, 3:45, 4 వరకు ఉంటాం సార్. 4.
ఉండేది ఎక్కడ మీరు?
సీతాఫలం మండి సార్, సికింద్రాబాద్.
ఇది కన్సల్టెంటా?
సార్, ఆయన యాక్చువల్లీ ఆఫీస్ నుంచి కాల్ వచ్చి వెళ్ళిపోయారు సార్. ఆయన
వస్తే ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు ఉంటారు వాళ్ళు డాక్టరు?
సార్ మార్నింగ్ 9 o'clock వస్తుంది సార్, ఈవినింగ్ 3 వరకు వస్తుంది సార్.
ఎంతమంది పిల్లలు వస్తారు ఇక్కడికి
సార్ 40 మెంబర్స్ చూస్తారు ఎస్ వస్తుంది సార్.
పర్ డే? 40 మంది వస్తారా?
నైట్ షిఫ్ట్
ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు వస్తారు?
9 to
అంటే యాక్చువల్లీ ఫండ్స్ లేక అట్లా చేయాల్సి వస్తుంది సార్. సఫిషియంట్ ఫండ్స్ ఉంటే ఫ్రీగానే ఇచ్చేస్తాను.
అంటే ఇప్పుడు ఇది బోర్డు తీర్మానం చేసిందా, మీరే నిర్ణయించుకొని చేస్తున్నారు?
లేదు సార్, బోర్డులో అప్రూవల్ ఉంది sir.
80 rupees, 130 rupees.
80 130 board approval sir. నీకు లోకల్ కంటే ఇవ్వాలండి, అయితే చాలా కష్టాలు వస్తాయి. నైట్ టైంలో డాక్టర్ అవైలబుల్.
ఇది ఆయుర్వేదమా హోమియోపతియా?
ఆయుర్వేద సార్,
ఆయుర్వేద. అంటే ఆయుర్వేద హోమియోపతి అన్నీ ఉన్నాయా? ఇలా ఓన్లీ ఆయుర్వేదం ఉందా?
ఓన్లీ ఆయుర్వేదనే ఉంది సార్, ఓన్లీ ఆయుర్వేదనే ఉంది సార్.
ఎంతమంది పేషెంట్లు వస్తారమ్మా?
ज़्यादा स्किन पेशेंट ज़्यादा होता है और रेस्पिरेटरी और joint pain.
Are you understand Telugu or not?
I can understand sir.
How many patients?
How many patients? 20 to 25 patients per day, 20 to 25 patients.
Per day how many patients are you giving medicines freely?
Yes, free medicines.
Free medicines
Control board number board purchase చేసింది సార్. చేసి మేము ఇస్తున్నాము. రఫ్లీ ఒక 4 to 5 lakhs of medicines అవుతుంది per year,
per year, per month?
per year sir.
5 5.
10 to 20 patients will come per day.
Yes.
Okay. They're all outpatients.
Outpatients.
No charge.
No charge. Only OP.
Sir, 10 rupees charge చేస్తాం సార్ ఓపీడీ.
10 rupees.
Registration ఉంది కదా, అది చార్జ్ చేస్తాం. మెడిసిన్స్కి ఏం చార్జ్ చేయం సార్.
డాక్టర్ కన్సల్ట్ తీసుకుంటారు కదా?
లేదు, లేదు.
10 రూపీస్.
అది ఓన్లీ కన్సల్టెంట్ మాత్రమే 50 రూపీస్ మా వీళ్ళకి లేదు.
ఇంతకుముందు 2 రూపాయలు ఉండేది.
అది.
Morning 9:15 OPD from 9:15 to 3.
9:15 to 3 o'clock. How many patients come per day?
Daily, like it depends. Morning 200 to 300 तो आते OPD में. Mondays and Tuesday, Wednesday ज़्यादा रहता. Thursday, Friday थोड़ा
In patients नहीं आता.
रहते in patients season पे.
ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నారు సార్, మామూలు ఇప్పుడు 11 మంది ఉన్నారు. అయితే యూజువల్లీ 15 to 20 ఉంటారు సార్.
Any problem is there?
లేదు, నైట్ ఉండలేరు అన్న ఎమర్జెన్సీ డాక్టర్స్. అది ఉండలేరు కదా సార్.
గైనక్ వస్తారు వాళ్ళు ఏమైనా ఉంటే.
లేదు, ఆన్ కాల్ తీసుకుంటే 2 అవర్స్ పడుతుంది అన్న. మళ్ళీ సిటీకి వెళ్ళాల్సి వస్తుంది. ఎమర్జెన్సీ గాంధీకి.
ఒక డాక్టర్ రౌండ్ the clock ఉంటారు కదా. ఈమె ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఆమె డ్యూటీ ఉంటుంది, ఒక రోజు ఆయన
ఏదన్నా మినిమం చెప్తారు, డైరెక్ట్ పంపించేసి కేసు తీసుకుంటారు కదా సార్. ఎన్ని కేసు మేము వాళ్ళకి
నేను నంబర్ ఇస్తాను, నాకు కాంటాక్ట్ చేస్తాను. నేను కూడా మస్తు సార్లు వచ్చిన రాత్రి కూడా.
బయట రాస్తున్నారా?
అంటే ఇటు సార్, లేకపోతే బయట లేదు లేదు.
फर्स्ट टाइम जो आते ना आपको कितना पैसा चार्ज कर रहे हैं?
10 rupees.
10 rupees Ayurveda?
No, general.
पहले दिन आ गए, चार्ज करते, दूसरे दिन भी चार्ज करते?
नहीं, 3 डेज के देते, उसके बाद में फिर लेते। 3 डेज के देते 10 रुपीज़।
3 डेज 10 रुपीज।
या।
मेडिसिन के लिए?
Medicine no charge.
Injection.
हाँ, ये डेंटल के, आयुर्वेदिक के, उसके अलग अलग है, 50 rupees, 80 rupees, 30 rupees.
Dental के लिए अलग है।
हाँ, 40 रुपीज़ की चीटी करना पड़ेगा। यस, उसका प्राइस अलग है। और एक्सरे की भी है सर, 300 ऐसा।
तकलीफ है कि यहाँ पे आप लोग?
अब तो प्रॉब्लम सर्दी बुखार है, ये थोड़ा लड़की के ये बहुत काफी है, तो इसीलिए इससे पहले हम एक्सरे करवाए थे, 300 एक्सरे, ब्लड टेस्ट के वो लेते।
300 रुपीज़ ले।
हाँ, 300 ये थायराइड का वो करवाए तो 400।
प्राइवेट हॉस्पिटल अच्छा है, ये हॉस्पिटल अच्छा है?
अब देखिए, हम लोग तो अब गवर्नमेंट का बोल के आते हैं, लेकिन थोड़ा उससे चार्जेस यहाँ पर कम है मेडिसिन के लिए, लेकिन जो बाहर करवाते हैं ना टेस्ट, उसके भी उतने ही है।
सेम चार्जेस है इधर भी?
जी। हाँ, थोड़ा कम होना चाहिए।
No, sir, DM duty medical officer, sir. Other specialist will come weekly alternative day.
General doctor?
Yes, sir.
MBBS doctor?
Yes, sir. Yes, sir.
ఇప్పుడు కంప్లీట్ అయింది ఎంబీబీఎస్?
నాది వచ్చేసి 2018లో అయిపోయింది సార్. ఇక్కడ పోస్టులు పడితే, ఇంకా పర్మనెంట్ పోస్టులు పడితే ఎగ్జామ్ రాస్తే ఇక్కడికి వచ్చాను సార్. 2022 జనవరిలో వచ్చాను సార్. 5 మెంబర్స్ వచ్చారు.
ఇక్కడ?
Yes sir.
మళ్ళీ ఇక్కడ చేసిన పీజీకి
ఇక్కడ లేదు సార్, అది పాయింట్స్ యాడ్ అవ్వదు.
స్టేట్ అయితే
మా స్టేట్లో అయితే యాడ్ అవుతుంది సార్. అదే అది కూడా లెటర్ పెట్టాలనుకున్నాం సార్.
సార్, వీళ్ళలో ఒక అతనికి పీజీ వచ్చింది సార్. ఒక అతనికి వచ్చింది ఇక్కడ కొలీగ్కి. He's leaving sir next month.
Service points అయితే యాడ్ అవుతుంది.
పీజీ వచ్చింది?
వచ్చింది సార్. మేము ముగ్గురు ఉన్నారు, ముగ్గురులో ఒకడు వెళ్ళిపోతున్నారు సార్, పీజీ వచ్చి.
అంటే క్లినికలా, నాన్ క్లినికలా?
Clinical sir, general medicine వచ్చింది.
జనరల్ మెడిసిన్ వచ్చిందా? ఎవ్రీడే వస్తారా?
ఇక్కడే బ్యాక్ సైడ్ ఉంటాం సార్, ఎవ్రీడే ఓపీడీ.
ఇక్కడ క్వార్టర్స్ ఉంటాయండి వీళ్ళకి డాక్టర్లకి?
క్వార్టర్స్ ఉన్నాయి సార్, ఎవరు ఉండట్లేదు సార్.
మంచిగా ఉన్నాయా ఉండడానికి?
దాంట్లో డయాలసిస్ సెంటర్ పెట్టాను సార్.
ఇందులో వచ్చి
జరగండి జరగండి.
చూస్తున్నా మరి మంచిగా కొంచెం తగ్గి కొంచెం రిలీఫ్ అవుతుందా? ఎవరెక్కడ?
इधर हम अलवाल में, ये बोलाराम के पास है।
कहाँ पे रहते हैं आप? क्या काम करते हैं?
मेरे हस्बैंड अरविंदो में कंपनी, अरविंदो कंपनी।
अरविंदो फार्मा में काम करते हैं।
हाँ, फार्मा में।
इन्हें आपका?
मेरा भाई।
आपका भाई है। आप क्या क्या काम करते हैं?
वो खेत में जाते, गांव में रहती। इधर मुझे छोड़ने के लिए आए थे, गांव से आई ना तो छोड़ने के लिए आए थे।
क्या हुआ आपको? बुखार है?
सर्दी का।
कितने दिन हुआ यहाँ?
2-3 दिन। इधर आज ही लगाया सर।
గ్యాస్ ఫామ్ మేడం.
ఇద్దరు వచ్చినావా? క్రియాటిన్ లెవెల్ 2.5. మంచిగా అవుతుందా మరి?
చాలా ఇబ్బంది ఉంది సార్ మాకు. మా అమ్మ.
ఇక్కడ ఏ ఊరు?
అచ్చంపేట, చెన్నారం.
ఎక్కడ ఉంటారా మీరు? ఎక్కడ ఉంటారా?
పనికి మేస్త్రి పని చేస్తాను.
ఏడవకు, ఏమైందో చెప్పు. మంచిగా చూస్తురా?
5 ఏళ్ళ నుంచి చూపిస్తున్నా, కిడ్నీ ప్రాబ్లం వచ్చింది.
మీ అమ్మనా? మీ మీ అన్నదమ్ములు లేరా మరి?
ఉండడు, 6 మంది తోడు ఒక్కడన్నా పట్టించుకుంటలేడు.
ఎంత వయసు ఎంత ఉంటుంది మరి?
ఉంటుంది సార్, 60 ఏళ్ళు ఉంటాయేమో, ఎక్కువ ఉంటాయా?
ఇక్కడ జైలు చేసి ఎన్ని రోజులు అయితే? 2 రోజులు అవుతుందా?
2 రోజులు అవుతుంది.
ఎవరు చూస్తారు? మీరు చూస్తారా? ఎట్లుందా? ఇంప్రూవ్మెంట్ ఉందా?
నెఫ్రో కన్సల్టేషన్ నిన్న ఈవినింగ్ అయింది సార్. నిన్న నెఫ్రో కన్సల్టేషన్ ఈవినింగ్ అయింది సార్.
మెడిసిన్స్.
మెడిసిన్స్ వాడమని చెప్పారు.
బెటర్ then ఆ రోజుకి ఈ రోజు కొద్దిగా బెటర్ ఉంది సార్.
మందులు ఇస్తున్నా, మీరు తెచ్చుకుంటున్నావా?
ఇస్తారు సార్, ఇక్కడ కూడా బయట రాసిర్రు, అక్కడ సార్ మందులు కూడా రాసిండ్రు, వీళ్ళు ఇస్తారు సిస్టర్.
మీది ఎక్కడమ్మా?
కౌసల్య సార్.
ఆ.
వచ్చింది సార్.
కొంచెం బెటర్ ఉంది సార్.
Okay sir, better sir.
మొత్తం కంట్రోల్ అయిందా? ఎక్కడ మరి మీ అల్వాలు ఉంటారా? అన్నాజీ కూడా ఉంటారా? మీది ఎక్కడమ్మా?
శ్రీలక్ష్మి.
వాళ్ళ సన్.
మీ అమ్మ.
యాక్చువల్లీ షుగర్ వల్ల కిడ్నీ ఇన్ఫెక్ట్ అయింది. ఇప్పుడు పర్లేదు, రికవర్ అవుతున్నారు, బెటర్గా.
షుగర్తో కిడ్నీ ఎఫెక్ట్ అయిందా?
కిడ్నీ ఇన్ఫెక్షన్ అయింది. సో డాక్టర్స్ చూస్తున్నారు.
ఎంత షుగర్ ఆమెకి?
300 అట్లా ఎబో ఉండేది, ఇప్పుడు రికవరీ స్టేజ్కి వచ్చారు.
ఇప్పుడు ఎంత ఉందమ్మా?
100 ఉంది మార్నింగ్ 100 ఉంది సార్.
ఇన్సులిన్ ఇస్తున్నాం సార్.
320 అట్లా ఉండే సార్. ఇప్పుడు ఇన్సులిన్ ఇస్తున్నాము, కంట్రోల్లోనే ఉంది సార్.
ఇంతకుముందు టాబ్లెట్ మీద ఉండేనా, ఇన్సులిన్ మీద?
ఇన్సులిన్ మీదనే ఉండే సార్, హ్యూమన్ మిక్స్చర్.
ఇప్పుడు మీకు స్టార్ట్ చేంజ్ చేసినాం సార్.
త్వరగా చెక్ ఉండాలి చేసుకుంటే.
ఏంటండి?
మీరు
బొల్లారమా? ఏమైంది? అవునా?
Cellulitis patient sir. 23rd రోజు అడ్మిషన్ అయింది sir. Cellulitis patient sir, 23rd రోజు అడ్మిషన్ అయింది సార్. ట్రీట్మెంట్ వెళ్తుంది సార్, యాంటీబయాటిక్స్.
అటెండర్ లేడమ్మా?
అంటే ఇప్పుడే ఫుడ్ తేవడానికి వెళ్ళారు సార్ తనకి.
ఎన్ని రోజులు అయింది అయ్యి?
ఇలా నెల పైగా సార్, నెల పైగా.
నెల పైన.
ఇదిలో కొద్దిగా వాపు ఉండేది, మంచిగానే ఉండేది.
ఇప్పుడు ఎక్కువ.
నెల రోజుల నుంచి వాపు వచ్చి ఇట్లా అయింది.
షుగర్ కంట్రోల్ ఉందమ్మా?
కంట్రోల్లో కంట్రోల్ ఉంది షుగర్.
అంటే డ్యూ టు షుగర్ ఇది ఎఫెక్ట్ అయిందా?
అవును సార్.
ఆ?
అవును sir. Jayamma sir, diabetic food sir.
దెబ్బ తాకిందా? ఎంత షుగర్ ఎంత ఉంటుంది?
Diabetic food sir, Jayamma.
ఎన్ని రోజులు వచ్చి ఇక్కడికి?
23rd రోజు వచ్చింది సార్.
ఇప్పటి నుంచి ఇక్కడే ఉంది.
ఇక్కడే ఉంది సార్.
2 మంత్స్ దగ్గర వస్తుంది సార్.
తగ్గుతుందా మరి ఇప్పుడు?
తగ్గుతుంది సార్, హీల్ అవుతుంది సార్, డ్రెస్సింగ్ అవుతుంది సార్, డిబ్రైడ్మెంట్ అవును సార్.
రెస్పాన్స్ ఉందా?
అటెండర్ లేరమ్మా?
అటెండర్ బయట పోయింది.
ఎక్కడ మరి?
సెలెక్టెడ్.
ఏమైంది మరి?
అది పొద్దున్న పనికి పోయిస్తున్నాను, ట్రాక్టర్ పనికి కింద పడ్డా. కింద పడేటప్పటికి ఒక ర్యాపిడ్
బైక్ కింద పడగా చేతి బిగ్గర పోయింది.
ఫ్రాక్చర్ అయిందా?
ఫ్రాక్చర్స్ ఏం లేవు కదా? కాలు కూడా తగ్గిందా? పడ్డావు కదా, ఎక్స్రే తీసిరా?
ఇంకా తీయలేదు సార్.
సోమవారం.
ఫ్రాక్చర్ అయినట్టయితే
స్వెల్లింగ్ ఫ్రాక్చర్ అయితే స్వెల్లింగ్ వచ్చేస్తుంది.
లేదు సార్,
మెడిసిన్స్, ఇంజక్షన్ ఇస్తారు కదా.
ఎక్కడ ఉంటావు? ఎక్కడ ఉంటావు? కంటోన్మెంట్.
మన దగ్గర ఉంది బస్సు. మన బస్సు కట్టలేదు.
తగ్గిందా మరి? ఎప్పుడు వచ్చినావు?
మెడిసిన్స్ సరిగా అందుబాటులో ఉండట్లేదు.
ఇప్పుడు దగ్గు సిరప్ కూడా మీరు బాటిల్ తెచ్చుకోమంటున్నారు కదా? మీరు డైరెక్ట్ ఇయ్యరా?
ఒకటి ఇవ్వట్లేదు, ఇద్దరికి ఉన్నారు, ఇద్దరికి దగ్గు ఎక్కువ ఉంటే ఇస్తున్నాం.
ఇయ్యరా? బాటిల్ తెచ్చుకోమంటున్నారు.
గత 2013 తర్వాత, 14 తర్వాత ఐసీఎంఆర్ చాలా డెవలప్, మస్తు మెడిసిన్ తెచ్చుకోవచ్చు.
దగ్గు సిరప్ బాటిల్ తెచ్చుకోమంటారు
అంటే మీకు ఇప్పుడు మెడిసిన్స్
సార్, అంటే ఒక బాటిల్ ఇద్దరు షేర్ చేస్తున్నాం సార్. సార్.
మునుపట్లకి కాకుండా మనకి వచ్చిన తర్వాత జనరిక్ మెడిసిన్ వచ్చిన తర్వాత ఇప్పుడు అంతా మీ దగ్గర జనరికేనా మొత్తం వాళ్ళు?
జనరిక్ వస్తే
అవును సార్, 90% జనరికే సార్.
మొత్తం జనరిక్ సార్, జనరికే సార్.
గవర్నమెంట్ సప్లై మొత్తం జనరికే సార్.
గవర్నమెంట్ సప్లై మీకు లేదంటున్నావు కదా.
సార్, బయట నుంచి కొనుగోలు చేస్తున్నాం సార్.
గవర్నమెంట్ సప్లై అంటే కర్ణాటక యాంటీబయాటిక్స్, హిందుస్థాన్ యాంటీబయాటిక్స్ అంటే మనం పర్చేజ్ చేస్తాం సార్. వాళ్ళ దగ్గర కూడా ఫ్రీ ఫ్రీ ఉండదు మనకి, మనం పర్చేజ్ చేసుకుంటాం డైరెక్ట్ పర్చేజ్.
అంటే మీకు ఇచ్చేది మీరు తెచ్చుకునేది గవర్నమెంట్ దాంట్లోకి వెళ్ళి generic medicine తెస్తారా?
అవును sir, generic sir, 100% generic.
ప్రభుత్వ పరంగా ఉండేటువంటి హాస్పిటళ్ళల్లో పేదవాళ్ళు మాత్రమే, కడుబీదరికంలో ఉన్న వాళ్ళు మాత్రమే వస్తున్నారు. ఆ వచ్చే వాళ్లకు మందులు సకాలంలో ఇవ్వడం కానీ, వచ్చే వాళ్లకు సర్వీస్ అందించేటువంటి డాక్టర్లు కానీ నర్సులు కానీ చక్కగా లేరనేటువంటి వార్తలు ఈ మధ్య బాగా వినబడతా ఉన్నాయి. ఈ హాస్పిటళ్ళల్లో సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో, గాంధీ, ఉస్మానియా లాంటి హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో విపరీతంగా పేషెంట్లు పెరిగిపోయి సౌకర్యాలు తగ్గిపోయి ఇబ్బంది పడుతున్న పరిస్థితి దృష్టికి వచ్చింది. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ఈ మల్కాజిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కంటోన్మెంట్ హాస్పిటల్ కావచ్చు, మిగతా హాస్పిటల్ కావచ్చు, అర్బన్ హెల్త్ సెంటర్ కావచ్చు, ఇవన్నీ కూడా విజిట్ చేసి ప్రజలతో ఇంటరాక్ట్ అయ్యి హాస్పిటల్లో పనిచేసే సిబ్బందితో కూడా ఇంటరాక్ట్. ఈ కంటోన్మెంట్ హాస్పిటల్ వాళ్ళు అయితే ఒక 50 రూపాయలు డాక్టర్ కన్సల్ట్ చేయాలంటే, పీడియాట్రిక్ చిన్నపిల్లల డాక్టర్ అయితే 50 రూపాయలు, ఇట్లా అనేక వాటికి సర్వీస్ ఛార్జీలు పెట్టింది. ఇక్కడ డెలివరీ అయ్యే వాళ్ళకు తప్పకుండా ఇది మంచి హాస్పిటల్ కాబట్టి ఈ కంటోన్మెంటే కాకుండా కంటోన్మెంట్ హాస్పిటల్ కాబట్టి ఇంత స్టాఫ్ ఉన్నందుకు ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించే దానికోసం ప్రయత్నం చేస్తాం. పూర్తి స్థాయిలో మందులు ఫ్రీగా ఇవ్వడం కానీ, ఎమర్జెన్సీ సర్వీసెస్లు సకాలంలో అందించడం కానీ, డెలివరీస్ ఇక్కడ చాలా తక్కువ అవుతున్నాయి, నెలకు 4-5 కూడా అయితే లేవు, డెలివరీస్ పెంచడం కానీ ఇవన్నీ కూడా పెంచే ప్రయత్నం చేస్తాం. నేను కంటోన్మెంట్ బోర్డులో ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత కంటోన్మెంట్ బోర్డులో నేను కూడా మెంబర్ని కాబట్టి డెఫినెట్గా ఈ దవాఖాన్లో డాక్టర్ల కొరత కావచ్చు, ఇతర స్టాఫ్ కొరత కావచ్చు, మందుల కొరత కావచ్చు, ఇతర ఎక్విప్మెంట్, ఇక్కడ డెంటల్ సంబంధించిన ఎక్విప్మెంట్ ఉంది సంపూర్ణంగా లేదు, ఇవాళ లేబర్ రూమ్ ఉంది, ఆపరేషన్ థియేటర్ ఉంది, దాంట్లో సౌకర్యాలు సకాలు లేవు. ఇవన్నీ మెరుగుపరిచేటువంటి ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. డెఫినెట్గా ఈ హాస్పిటల్ పురాతనమైన పేరున్న నమ్మకమైనటువంటి హాస్పిటల్ కాబట్టి ఇవాళ ఈ ప్రాంత ప్రజలకి రూపాయి భారం లేకుండా ఉండే పద్ధతి కోసం ప్రయత్నం చేస్తాం.